సభ్యులు జగన్మోహన్ గారు అన్నీ అధ్యక్షులు వెంకట గారు వచ్చారు వారికి స్వాగతం సుస్వాగతం ఈ మధ్య

ఇవాళ మన మీద ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి బాధ్యత మన బిడ్డని ముఖ్యమంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ మన బిడ్డని ముఖ్యమంత్రిని చేసింది సోని ఖాళీ గారు రాహుల్ గాంధీ గారు ఆ బిడ్డ ఇవాళ మన మహబూర్ నగర్ లోక్సభ నియోజకవర్గ స్థానానికి ఇన్ఛార్జ్ ఉన్నారు ఈ లోక్సభ స్థానంలో గెలుపు బాధ్యత మన ముఖ్యమంత్రి మన పాలమూరుస్తాన్ పైన వేసుకోవడం జరిగింది ఢిల్లీలో వెళ్ళాలంటే ఈ పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి మహబూబ్ నగర్ గోకుల నుంచి అత్యధిక మనం ఈ స్థానాన్ని గెలిపించుకొని మన ముఖ్యమంత్రి చేసినందుకు ఆ బిడ్డ గౌరవం ఢిల్లీలో జరిగేటట్టుగా చేస్తున్నటువంటి బాధ్యత అందరిపై ఉన్నది మనం రాహుల్ గాంధీ గారి పరామతి చేయడం కోసము లోక్సభ ఎన్నికల్లో కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత మా అందరి ఉన్నది ఈ మాట చెప్తూ ఇంకొక ముఖ్యమైన విషయం ఇందాక అనరు గారు మీ అందరి కష్టపడి నాకు ఉద్యోగం ఇప్పించిండ్రు ఇప్పుడు నా బాధ్యత మీ అందరికి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నా బాధ్యత చెప్పిండ్రు ఎన్ వస్తాయి సర్పంచ్ ఎలక్షన్ వస్తాయి ఎంపీడీ ఎలక్షన్ వస్తాయి సింగిల్ విండో ఎలక్షన్ మా లోటు ఎట్లైతే కష్టపడ్డారో మీ ఎన్నికలలో సర్పంచ్ ఎమ్టీసీ ఎంపీటీసీ సిబ్బిల్ మీకు పదవి రావడం కోసం మీ ఉద్యోగాలు రావడం కోసం మేమందరం కష్టపడి మీ ఉద్యోగాల కోసం పాటు పడతామని అందరం కూడా చెప్పడం జరిగింది కాబట్టి మా అందరం కూడా కష్టపడి ఏ ఎన్నిక వచ్చినా కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా మనందరం కూడా కష్టపడి పనిచేస్తామనే మాట తెలియజేస్తూ లేకపోతే మాట్లాడకుండా ముగించే విషయం హనుమంత్ రెడ్డి గారు నేను లోగు మాట్లాడుకున్నా ఎప్పుడు మాట్లాడినా వారు నేను మాట్లాడుతున్నప్పుడు వారు అడిగే విషయం కానీ వారు చర్చించే విషయం ఎప్పుడు కూడా ఒకటే జంతుల నియోజకవర్గ అభివృద్ధి గురించిగాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడానికి అనిరుద్ధి రెడ్డి గారు కంటన బొమ్మలో ఉన్నారు వారికి చాలా అనుభవం ఉన్నది ఉన్నత చదువు చదువుకున్నటువంటి వ్యక్తి ఇంజనీరింగ్ పూర్తి చేసి పరిశ్రమల మీద చాలా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి జడ్జమ నియోజకవర్గాన్ని ఒక ఇండస్ట్రియల్ హబ్గా తీర్చిదిద్దే బాధ్యత నేను అనిరుద్ధి రెడ్డి గారు ఇద్దరు కూడా ముఖ్యమంత్రి గారి సహకారంతో జడ్జమ్మని ఒక ఇండస్ట్రియల్ హక్కుంటామని హామీ ఇస్తున్నారు ఖచ్చితంగా ఖచ్చితంగా మేమిద్దరు కూడా కష్టపడి చట్టర్లని అభివృద్ధి అని సహకరిస్తామని తెలియజేస్తో మనమే ముఖ్యమంత్రి గారు కూడా జరిగింది హనుమన్ రెడ్డి గారిని కూడా రెండు మూడు రోజులలో సమావేశం అవుదాము గారు నువ్వు ఇద్దరు కలిసి దగ్గరికి రండి రండిలకు ఏమేమి కావాల్ ఏమేమి కావాలి ఏమేమి పథకం రావాలి అని అనుజ్ రెడ్డి గారు చెప్పండి అని చెప్పడం జరిగింది మేము అనుజ్ రెడ్డి గారు రెండు మూడు రోజులలో ముఖ్యమంత్రి గారిని కలిసి మీరు అడిగినటువంటి మీ శాసన సభ్యునిగా అనుజ్ రెడ్డి గారు అడిగినటువంటి అన్ని పథకాలకి సంపూర్ణ మద్దతు ముఖ్యమంత్రి గారు ఇచ్చారో అన్ని విధాలుగా అభివృద్ధి పలుపుతున్నామనే మాట తెలియజేస్తూ ఈ సమావేశాన్ని విజయంతం చేసినటువంటి ప్రతి ఒక్క చర్చ నియోజకవర్గా కాంగ్రెస్ పార్టీ నాయకులకి ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్క కాంగ్రెస్ అభిమానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తుందో